మొట్టమొదట శ్రీకృష్ణుడు మహాభారతంలో ఎక్కడ కనిపిస్తాడో తెలుసా? తన భార్యతో సంగమించడం వల్ల ఓ ఋషి ఇచ్చిన శాపంతో పాండురాజు మరణిస్తాడు. అలా పాండురాజు మరణించే ముందు తన శరీర భాగంలోని చిన్న మాంసం ముక్కనైనా తీసుకోమని, తినమని పాండవులతో చెప్తాడు. అలా అర్జునుడు, ధర్మరాజు, భీముడు ఆ పని మేము చెయ్యలేమంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కానీ నకుల సహదేవులు ఇద్దరు తమ తండ్రి శరీర మాంసాన్ని కొంచెం తినడం వల్ల అప్పుడే వారి కళ్ళ ముందు ఒక పెద్ద మహాయుద్ధం కనిపిస్తుంది. అదే కురుక్షేత్ర మహాసంగ్రామం. భయపడిన నకుల సహదేవులు ఈ విషయం వాళ్ళ అన్నయ్యలకు చెప్పడానికి వెళ్తూ ఉంటే ఒక మహర్షి వచ్చి వాళ్ళని ఆపి ఎందుకు అంత కంగారుగా వెళ్తున్నారు అనడంతో వారి కళ్ళ ముందు కనిపించింది ఆ మహర్షికి చెప్తారు. దాంతో ఆ మహర్షి ఇలా వివరిస్తాడు. ఓ నకుల సహదేవులారా, మీరు చూసింది మీ అన్నయ్యలకు చెప్పడం తప్పు అని నేను నిరూపిస్తే నేను చెప్పింది మీరు చెయ్యాలి. ఒకవేళ నేను అలా చెయ్యకపోతే మీరు వెళ్ళి చెప్పుకోండి అనడంతో దానికి నకుల సహదేవులు సరే అంటారు. నకుల సహదేవులు ఒప్పుకోవడంతో ఆ మహర్షి ఇలా అడుగుతాడు, ఇప్పుడు మీకు దివ్య దృష్టిలో కనిపించిన ఈ కురుక్షేత్ర మహాయుద్ధం గురించి మీ అన్నయ్యలకు చెప్తారు. కానీ జరగబోయేది చెప్పడం వల్ల ఆ యుద్ధం జరగకుండా ఆపుతారు. జరగాల్సిన యుద్ధం ఆపడం వల్ల అదే జరుగుతుందని మీ అన్నయ్యలకు ఎలా చెప్తారు? ఒకవేళ మీరు చెప్పడం వల్ల దానికన్నా పెద్ద ప్రమాదం జరగవచ్చు అని మహర్షి అనడంతో మేము చేసేది తప్పు అని నకుల సహదేవులు ఒప్పుకోవడంతో ఆ మహర్షి ఇలా వివరిస్తాడు. చూడు నకుల, ఇక మీదట నీకు తెలిసిన భవిష్యత్తు ఎవరికైనా చెప్తే నీ తల 1000 ముక్కలవుతుందని, సహదేవ ఇక మీదట భవిష్యత్తు నీకు ఒక కలలాగే ఉంటుందని చెప్పి చిరునవ్వు నవ్వుతూ ఆయన ముఖం నిండా తేజస్సుతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే పాండురాజు ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచి ఒక వరం ఇలా అడుగుతాడు. ఓ మహర్షి, నీవు ఉన్నంత వరకు నా కొడుకులు పాండవులకి ఏమీ అవ్వకూడదు. ఒకవేళ వారికి మరణం సమీపిస్తే అది నీవు మరణించిన తర్వాతనే వాళ్ళు కూడా మరణించాలి అని వరం కోరుకోవడంతో ఆ బ్రాహ్మణుడు కూడా సరే అని వెళ్తూ ఉంటే పాండురాజు ఇలా అంటాడు, కృష్ణ, వచ్చింది నువ్వే అని నాకు తెలుసు, మాటిచ్చావు, మర్చిపోకు అనడంతో బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో మొట్టమొదటిసారిగా మహాభారతంలో అడుగు పెడతాడు. జై శ్రీకృష్ణ.